ఈ బ్యాంగిల్స్ నచ్చినాయి అత్తమ్మ నీకే?
నాకే నచ్చినాయి కానీ ఈ ఎన్ని గ్రాములు ఉంటాయో, ఇప్పుడు బంగారానికి రేటు ఉన్నది కాబట్టి నాకు ఎందుకమ్మా ఇంత ఖర్చు?
ఆ. ఈ బ్యాంగిల్స్ మా గోల్డ్ షీట్ జ్యువెలరీ ఏంటంటే మనకి తక్కువ రేట్లోనే వస్తున్నాయి. ఐదు గ్రాములలో అచ్చం గోల్డ్ లానే ఉంటాయి. ఎప్పటికీ ఇలాగే మనకి లైఫ్ లాంగ్ బాగుంటాయి అన్నమాట. తీసుకుందామా సార్?
అయితే తీసుకున్నాయి.
నమస్తే.
నమస్తే అమ్మా.
మేము ఎప్పటి నుండో ఫాలో అవుతున్నాం సార్. ఇప్పుడు హైదరాబాద్ వచ్చారు. మా ఫాలోవర్స్ కోసం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు sheeted జ్యువెలరీ గురించి సార్?
యాక్చువల్గా విజయవాడలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నానండి. సో అలాగే షీట్ జ్యువెలరీ అంటే చాలా మందికి తెలుసు హైదరాబాద్ వాళ్ళకి, ఎందుకంటే నేను మొదలుపెట్టింది హైదరాబాద్లోనే. సో అలాగే ఇప్పుడు మన షోరూమ్ వచ్చేసి Nexus Mall opposite Chaitanya food court పక్కనండి. So అలాగే మన దగ్గర వన్ గ్రామ్ నుంచి బ్యాక్ బీడ్స్ ఉంటాయండి, టూ గ్రామ్స్ నుంచి బ్యాంగిల్స్ ఉంటాయండి, ఫోర్ గ్రామ్స్ నుంచి తాళీ చైన్స్ ఉంటాయండి, ఫైవ్ గ్రామ్స్ నుంచి నెక్లెస్ ఉంటాయండి, ఎయిట్ గ్రామ్స్ నుంచి హారాలు ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మన షోరూంలో అవైలబుల్గా ఉంటాయి. అలాగే వీటి వాడకం వచ్చేసరికి మనం లైఫ్ టైం వాడుకోవచ్చండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ బై బ్యాక్ ఉంటుందండి. ఎప్పుడు వచ్చినా సపోజ్ మీరు ఒక వస్తువు తీసుకున్నారనుకోండి, రిటర్న్ ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ బై బ్యాక్.
ఫైనల్ గా హైదరాబాద్ లో కూడా వచ్చేసింది మా గోల్డ్ sheeted జ్యువెలరీ. చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు కదా హైదరాబాద్ లో ఎప్పుడు పెడతారని. సో ఫైనల్ గా మనకి హైదరాబాద్ లో కూడా వచ్చేసింది. ఇంకా బంగారం కొనలేమని బాధ అయితే పక్కన పెట్టండి, ఎందుకంటే మన గోల్డ్ sheeted జ్యువెలరీ వల్ల మనకి గోల్డ్ ఫినిషింగ్ వచ్చి మంచిగా కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఉన్న గోల్డ్ sheeted జ్యువెలరీ తెస్తే fifty to sixty percent exchange value అయితే ఇస్తున్నారు. మీరు ఎన్ని గ్రామ్స్ కావాలంటే అన్ని గ్రామ్స్ గోల్డ్ తోటి మీరు కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే స్టోర్ విజిట్ చేయండి, లేకపోతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం, కాంటాక్ట్ అవ్వండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి.